ఈ 2026 సంవత్సరంలో నేను భారతదేశంలోనే number 1 selling network business ట్రైనర్ని అవ్వబోతున్నాను. మిత్రులారా, ఒక 10,000 మందికి నేను సెల్లింగ్ నెట్వర్క్ బిజినెస్ మొదటి దశ నుంచి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని టాప్ లెవెల్కు తీసుకొని వెళ్ళనున్నాను. మొదటి దశ అనగా ఏమాత్రం తెలియని కొత్త వ్యక్తిని ఈ సెల్లింగ్ నెట్వర్క్లో ప్రాథమిక దశ అయినటువంటి ప్రోడక్ట్ గురించి ప్రమోషన్ చేయడం కాడ నుంచి లాస్ట్కు ఒక పెద్ద టీంను అడ్రస్ చేయడము, టీంకు ట్రైనింగ్ ఇచ్చే లెవెల్ వరకు తీసుకెళ్ళడానికి నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నాను. ఈ ఎవరెవరు వారి వారి స్థాయిని అనుసరించి కొందరు వేగంగాను, కొందరు నెమ్మదిగాను ఈ యొక్క ఉన్నత స్థితిని చేరుకుంటారు, ఖచ్చితంగా చేరుకుంటారు. కాస్త వెనక ముందుగానే చేరుకుంటారు. కానీ అందరూ కూడా ఒక గొప్ప స్థితిని, ఆర్థిక పరమైనటువంటి ఒక బలమైన శక్తిగా అవతరించేటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఆ 10,000 మందిలో మీరు ఉండాలని నా కోరిక. వెంటనే నా టీంలో జాయిన్ అవ్వండి. Thank you.